అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. సుప్రీంకోర్టులో ఉన్న కొలీజియం వ్యవస్థపై భారత రాష్ట్రపతి గారు కూడా కొన్ని అనుమానాలు రేకెత్తించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ సుప్రీంకోర్టులో ఆ సుప్రీంకోర్టులో ప్రధానంగా థర్టీ వన్ ముప్పై ఒక థర్టీ వన్ పర్సెంటేజ్ మాత్రమే బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. అరవై తొమ్మిది శాతం మాత్రం ఖచ్చితంగా వా సుప్రీంకోర్టులో పనిచేసిన వాళ్ళ పిల్లలు ఆ రకమైన వా నెక్స్ట్ జనరేషన్ ఆ రకంగా ఉంటున్నారు అనే విషయాన్ని ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థ మీద కూడా భారత రాష్ట్రపతి గారు కొన్ని అనుమానాలు రే రేకెత్తించడం జరిగింది. ప్రధానంగా పారదర్శకత అనేది ఈ యొక్క కొలీజియం వ్యవస్థను లోపించడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రధానంగా మనం ఒకసారి గమనించినట్లయితే మాత్రం ఈ కొలీజియం వ్యవస్థ అనేది ప్రధానంగా సుప్రీంకోర్టుని సుప్రీంకోర్టులో ఉంటూ సుప్రీంకోర్టులో జడ్జిని నియమిస్తారు. సుప్రీంకోర్టులో ఉంటూ సుప్రీంకోర్టుని జడ్జిని నియమిస్తారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అదేవిధంగా సీజేఐ గారు, అదేవిధంగా అందులో ప్రధానంగా సీనియర్ జడ్జిలు నలుగురు సభ్యులు ఇందులో ప్రధానంగా కొలీజియం వ్యవస్థలో ఉంటారు. ఈ కొలీజియం వ్యవస్థ ఏం చేస్తుందంటే సుప్రీంకోర్టులో ఎవరైనా జడ్జిలు ఖాళీ అయితే ఆ ఖాళీని భర్తీ చేయడం, అదేవిధంగా ఎవరైనా మిగతా ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటే, బదిలీలు చేసే అవకాశం ఉంటే ఆ బదిలీలు కూడా ఈ కొలీజియం వ్యవస్థ చేస్తుంది. అదేవిధంగా ఎవరైతే సుప్రీంకోర్టులో ఖాళీలు ఉంటాయో వాటిని ఆ ఖాళీని భర్తీ చేయడానికి కొంత పేర్లను సెలెక్ట్ సెలెక్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపిస్తారు. కేంద్ర ప్రభుత్వం నచ్చక మళ్ళీ కొలీజియం వ్యవస్థకు పంపించినట్లయితే మాత్రం అవే పేర్లను మళ్ళీ కేంద్రానికి పంపించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆ పేర్లను ఖచ్చితంగా కేంద్రం ఆమోదించవలసిందే. అంటే సుప్రీంకోర్టు జడ్జిని ఖచ్చితంగా కొలీజియం వ్యవస్థే నిర్మిస్తుంది, కొలీజియం వ్యవస్థే దాన్ని చూసుకుంటుంది. అంటే దాని యొక్క సుప్రీంకోర్టు జడ్జిని నియమించే పవర్స్ అన్ని కూడా సుప్రీ సుప్రీంకోర్టుకే ఉన్నాయి. అంటే సుప్రీంకోర్టుని జడ్జిలు నియమించే అధికారం సుప్రీంకోర్టు లోపల ఉన్న కొలీజియం వ్యవస్థకే ఉన్నాయి. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టు కూడా హైకోర్టు కూడా అదే రకంగా ఉంటుంది. హైకోర్టు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇద్దరు సీనియర్ న్యాయవాదులు, వీళ్ళు కొలీజియం వ్యవస్థగా ఉంటారు. వీళ్ళు పేర్లు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఇదే ప్రొసీజర్ రాష్ట్ర రాష్ట్రాల్లో కూడా అలాగే ఉంటుంది, సుప్రీంకోర్టులో కూడా అదే రకంగా ఉంటుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ కొలీజియం వ్యవస్థలో ఏదైతే ఉందో ఈ కొలీజియం వ్యవస్థని రద్దు చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో కూడా ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. ఒక అంటే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ అని చెప్పి రెండు వేల పద్నాలుగులో తీసుకురావడం జరిగింది. నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ అని చెప్పి ఒకటి తీసుకురావడం జరిగింది. అంటే ఈ జ్యుడిషియల్లో జడ్జిలు నియమించే ఒక ప్రత్యేకమైన ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో. అయితే ఇది రాజ్యాంగానికి స్ఫూర్తికి లేదు, రాజ్యాంగ పరంగా లేదని చెప్పి సుప్రీంకోర్టు ఇది ఈ అంశాన్ని కొట్టేసింది.
కాబట్టి మళ్ళీ కొలీజియం వ్యవస్థ అనేది కొనసాగుతుంది. అయితే కొలీజియం వ్యవస్థకి రాజ్యాంగంలో కొలీజియం వ్యవస్థ మీద రాజ్యాంగ పరంగా ఏ రకమైన రాజ్యాంగ పరంగా కొలీజియం వ్యవస్థ ఏర్పడలేదు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన కొన్ని తీర్పులు ఆధారంగా ఈ కొలీజియం వ్యవస్థ డెవలప్ డెవలప్ అవుతూ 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 బలం చేకూరిందని మేము చెప్పుకోవచ్చు. కొలీజియం వ్యవస్థ అలా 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 అంచనాలుగా బలంగా ఒక పెద్ద బలంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. రాజ్యాంగంలో ఖచ్చితంగా కొలీజియం వ్యవస్థ మీద ఏ రకమైన కొలీజియం వ్యవస్థ మీద రాజ్యాంగంలో ఎక్కడ రాయలేదు అనేది ఒక నాకున్న అవగాహన. అదేవిధంగా ఈ కొలీజియం వ్యవస్థ ఏదైతే ఉందో ఈ కొలీజియం వ్యవస్థలో పారదర్శకత పూర్తిగా లోపించింది అనేది ఈ రాష్ట్రపతి యొక్క ప్రధానమైన ఆరోపణ. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈ కొలీజియం వ్యవస్థలో పారదర్శకత లోపించడం, అదేవిధంగా రాజకీయపరమైన ప్రమేయం అనేది అస్సలు లేకుండా ఉండడం అనేవి ఇక్కడ ప్రధానమైన విమర్శలు ఈ కొలీజియం వ్యవస్థ మీద. అదేవిధంగా ఈ కొలీజియం వ్యవస్థ ఏదైతే ఉందో ఈ కొలీజియం వ్యవస్థలో కూడా కొంతమంది మాత్రమే ఉంటున్నారు, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్స్ మాత్రమే ఇందులో ఎక్కువ కాలం ఉంటున్నారు. అది ఏ రకంగా జరుగుతుందని చెప్పి సుప్రీం సుప్రీంకోర్టుని రాష్ట్రపతి గారు అడగడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కొలీజియం వ్యవస్థ మీద కూడా చాలామంది గతంలో కూడా చాలామంది కొలీజియం వ్యవస్థ మీద చాలామంది పోరాటాలు చేశారు. కొలీజియం వ్యవస్థ మీద సుప్రీంకోర్టు మీద కూడా చాలామంది మేధావులు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ యొక్క కొలీజియం వ్యవస్థ మీద ఈ వ్యవస్థ మార్పు కోసం కూడా చాలామంది ప్రయత్నాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల పద్నాలుగులోనే ఒక బిల్లు తీసుకురావడం జరిగింది. అంటే ఒక కమిషన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేశారు. అది కూడా ఆ కమిషన్ కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే రాష్ట్రపతి గారికి అదేవిధంగా సుప్రీంకోర్టుకి జరుగుతున్న ఈ సందర్భాల్లో ఈ కొలీజియం వ్యవస్థ మీద రాష్ట్రపతి గారు అనుమానాలు రేకెత్తించడం జరిగింది, కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది, పారదర్శకత లోపించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సుప్రీం ఏదైతే కొలీజియం వ్యవస్థని రద్దు చేస్తారా, లేదా కొలీజియం వ్యవస్థని ఇంకేమైనా మార్పు అంటే ప్రక్షాళన చేసే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఇంకేమైనా ప్రయత్నాలు జరుగుతాయా? ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ కొలీజియం వ్యవస్థ మీద సుప్రీంకోర్టు మీద సుప్రీంకోర్టులో ఉన్న కొలీజియం వ్యవస్థ మీద ఒక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొలీజియం వ్యవస్థని రద్దు చేయడము లేకపోతే కొలీజియం వ్యవస్థని ఇంకా మార్పు చేయడం అనే విషయం మీద ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా మార్పు చేసే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఏదైతే సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థ ఉందో ఈ కొలీజియం వ్యవస్థలో కూడా ఈ రకమైన అంటే కొన్ని కొంతమంది వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అలాగే వచ్చిన వాళ్ళే అరవై తొమ్మిది శాతం మంది ఉన్నారు. ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో పారదర్శకత లోపిస్తుంది ఈ యొక్క జడ్జిల నియమ నియామకాల్లో అనే విషయాన్ని రాష్ట్రపతి గారు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టుకి కొన్ని పద్నాలుగు ప్రశ్నలు వేయడం జరిగింది. కాబట్టి ఈ అంశం మీద కొలీజియం వ్యవస్థ మీద కూడా ఈ కదలిక అంటే కొలీజియం వ్యవస్థని రాష్ట్రపతి గారు కదిలించడమని చెప్పుకోవచ్చు. కాబట్టి భారతదేశం మొత్తం కూడా ఈ కొలో కొలీజియం వ్యవస్థ మీద కూడా అందరూ డిస్కషన్ చేస్తున్నారు.
ఖచ్చితంగా ఈ కొలీజియం వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చే ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా చేశారు. నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ అని చెప్పి కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా జడ్జిలు నియమించాలని చెప్పి సుప్రీంకోర్టు ఇది కేంద్ర ప్రభుత్వం భావిస్తే ఆ ఆ కమిషన్ కూడా సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగింది. రాజ్యాంగ స్ఫూర్తికి లేదు, రాజ్యాంగ పరంగా లేదు ఇది, కాబట్టి దీన్ని రద్దు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు చాలా పవర్గా వ్యవహరిస్తుంది. రాష్ట్రపతి గారి కన్నా, కేంద్ర ప్రభుత్వం కన్నా సుప్రీంకోర్టే పవర్గా వ్యవహరిస్తుంది. కాబట్టి అది ఏ రకంగా వ్యవహరిస్తుంది అనే విషయం చెప్పాలని చెప్పి రాష్ట్రపతి గారు పద్నాలుగు ప్రశ్నలు సుప్రీంకోర్టుకి పంపించడం జరిగింది. కాబట్టి దీని మీద ఒక క్లారిఫై వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్లారిఫై వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రపతి గారు, అదేవిధంగా సుప్రీంకోర్టు ఈ రెండు కలిసి కొలీజియం వ్యవస్థనైనా మార్చే అవకాశం ఉంటుందా, లేకపోతే కొలీజియం వ్యవస్థను ప్రక్షాళన చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే కొలీజియం వ్యవస్థ కాకుండా ఇంకేమైనా అంటే ప్రత్యామ్నాయంగా అంటే గతంలో తీసుకొచ్చిన నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ లాంటిది కా లాంటిది ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందా అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.